హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Sundara. Welcome to real soldier. 2021లో job వచ్చి ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు ఒక దీపావళి దసరా అయితే మిస్ అయ్యాను. చాలామంది దూరంగా ఉండి దీపావళి దసరా మిస్ అయిన వాళ్ళు చాలామంది ఉండొచ్చు, మీరు కూడా అయ్యి ఉండొచ్చు. 22, 23, 24లోనే మిస్ అవ్వలేదు, పర్ఫెక్ట్గా జరుపుకున్నాను. ఎందుకంటే కరెక్ట్గా ఆ 3 సంవత్సరాలు నాకు సెలవు అనేది దొరికింది. కానీ ఈ సంవత్సరం కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది అనమాట, ఈ సంవత్సరం లీవ్ దొరుకుతుందో దొరకదని. దీపావళికి ఎందుకో ఇంటి దగ్గర ఉంటే బాగుంటుంది. ఆ నాగుల చవితి ఫ్యామిలీతో కలిసి హాయిగా ఏదో మనం వెళ్ళినప్పుడు పండగ అని అంటారు, కానీ జాబ్లో ఉంటే లేదు. ఈసారి వెళ్తే బాగుంది అనిపించింది. నిన్న మొన్న ప్లాన్ వేశారు, అంటే ఇక్కడ నుంచి సెలవులను బయటికి పంపిద్దామని. దారంతా బురద. నిన్న మొన్న మరి కాస్త వర్షం ఎక్కువ పడిపోయింది. ఇవాళ ఏ ప్లాన్ లేదు, మంచిగా ఎండ కాస్తుంది. వాతావరణాన్ని కూడా మన మీద జాలి లేదు. అందుకనే ఈ చిన్న ఉద్యోగం వచ్చి 4 సంవత్సరాలు అయింది, 5 సంవత్సరాలు అడిగాడుతున్నాను త్వరలోని. మీరు కూడా ట్రై చేయండి. జై హింద్, జై భారత్.